మహబూబ్ నగర్ జిల్లాలో పండుగ సాయన్న అంటే తెలియని వారే ఉండరు. పండుగ సాయన్న భారత స్వాతంత్రోద్యమ పంతొమ్మిది వందల కాలంలో నిజాం రాజ్యంలో జరిగిన తిరుగుబాట్లు, ఉద్యమాలు ఒక సమాంతర చరిత్ర. పండుగ సాయన్న ఈ సమాంతర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినవాడు. పండుగ సాయన్న పద్దెనిమిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల వరకు జీవించి ఉండవచ్చు. ముప్పై ఐదు ముప్పై ఎనిమిది ఏళ్ల వయసులో చంపబడి ఉండవచ్చు. పేద ప్రజలకు దాన ధర్మాలు చేసిన ప్రజానాయకుడిగా, తెలంగాణ రాబిన్ హుడ్గా సుపరిచితుడు. ప్రజలను దోసుకుంటున్న దొరల, దేశ్ముఖుల, అధికారుల, సంపన్నుల ఆస్తులను తీసుకొని ఇవ్వకపోతే దోచుకుని పేదలకు పంచినట్టుగా మాత్రమే దూర ప్రాంతాల వాళ్ళు అనుకుంటారు. కానీ రాబిన్ హుడ్ లాగా పండుగ సాయన్న కేవలం ధనవంతులను కొట్టి పేదవాళ్లకు పెట్టే పని పెట్టుకోలేదు. పండుగ సాయన్న ఆనాటి నిరంకుశ నిజాం అధికారులను అధికారులను ప్రశ్నించి వారిని ఎదిరించి తన సొంత పాలనా వ్యవస్థను స్థాపించుకొని ఒక సరికొత్త బహుజన రాజ్యాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆధిపత్య శక్తులైన దేశ్ముఖ్లు, కరణం పటేళ్ళు, భూస్వాములు పథకం వేసి ఆనాటి నిజాం ప్రభుత్వం చేత సాయన్నను చంపించారు. పండుగ సాయన్న కథను నేటికీ దర్శనం మొగులయ్య వంటి భిక్షుక గాయకులు పన్నెండు మెట్ల కిన్నెరపై వీరోచితంగా గానం చేస్తారు.